హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను Meeshoలో కొన్ని ఆర్డర్ పెట్టాను, ఇంటికి వచ్చేసాయి అవి. సో ఎలా ఉండేది దాని రివ్యూ నేను చేస్తాను. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. అలాగే ఎలా ఉంది రివ్యూ కానీ లేదా వీడియో కానీ బ్లాగ్ కానీ ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్తో మాకు తెలపండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ చాలా ఇందులో ఉంది, వెళ్ళి చూడండి ఛానల్లో ఒకసారి. సో ఇక లేట్ చేయకుండా నేను రివ్యూ స్టార్ట్ చేసేస్తాను. ముందుగా నేను శారీస్ రివ్యూ చేస్తాను, ఎలా ఉందనేది హానెస్టీగా రివ్యూ చేసేస్తాను నేను. ఇక నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, ఇవన్నీ అసలు ఓపెన్ కూడా చేయలేదు. సో ఈ శారీ వచ్చేసి ఇది బాలీవుడ్ శారీస్ అని చాలా ఫేమస్ అయిన ఈ శారీసు. సో మన దాంట్లో ఎక్కువ ఫేమస్ అయ్యే కన్నా బాలీవుడ్ సైడ్ చాలా ఫేమస్ అయింది. ఎందుకంటే ఇది ఇలా వచ్చింది కదా, ఇది చాలా ఫేమస్ అయింది అనమాట. దీనివల్ల శారీ లుక్ అంతా చేంజ్ అయిపోతుంది మనకు. చూడండి ఒకసారి ఎలా ఉందనేది చూపించేస్తాను నేను. క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. దీన్ని మాత్రం కట్టుకుంటే చాలా లుక్ ఇస్తుంది. నైట్ టైం ఫంక్షన్లో కట్టుకుంటే చాలా లుక్ ఇస్తుంది ఇది. చూడండి ఒకసారి. ఇది బ్లౌజ్ పీస్ సేమ్ వచ్చేస్తుంది బ్లౌజ్ మనకు, ఏమంటే డిజైన్ రాదు బ్లౌజ్కు. ఇది డిజైన్ ఉంది కాబట్టి ఇది ప్లెయిన్గా రావడం పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. ఇది మనకు ఇది అనేది మనకి కొంచెం సగం దగ్గర నుంచే ఇస్తాడు, మొత్తం శారీ అంతా ఇవ్వడు, కొంచెం ఆఫ్ ఇక్కడ నుంచి ఇస్తాడు అనమాట. సో ఇక్కడ నుంచి ఇచ్చాడు. సో చాలా బాగుంది శారీ కట్టుకుంటే. ఇది ఎటువంటి వాళ్ళకి సెట్ అవుతుందంటే చాలా వైట్గా ఉండే వాళ్ళకి ఇంకా ఎక్కువగా సెట్ అవుతుంది. అలాగని చెప్పి కొంచెం బాగలేని వాళ్ళకి కూడా బాగుండదని చెప్పట్లే. ఇది ఎక్కువగా ఈ కలర్ ఏ కలర్ అంటే చాలా థిక్ కలర్ కాబట్టి వైట్గా ఉండే కట్టుకునే వాళ్ళకైతే హైలైట్గా కనిపిస్తుంది ఇది శారీ, చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది మనకు.
సో 570 పడింది. దీని కోడ్ కూడా చెప్పేస్తాను. కోడ్ తీసుకెళ్ళి మీరు డైరెక్ట్గా మీరు Meeshoలో సెర్చ్ చేశారు అంటే మీకు ఈ కోడ్తో ఎన్ని టైప్స్గా శారీస్ ఉన్నా వచ్చేస్తుంది. కోడ్ వచ్చేసి 341235040. ఇంకొకసారి రిపీట్ చేస్తాను, 341235040. నేను కోడ్స్ కూడా ఇక్కడే చెప్పేస్తున్నాను. సో లింక్స్ అక్కడ ఇచ్చిన ఇవ్వకపోయినా కోడ్, ఈ కోడ్తో అక్కడ మనం టైప్ చేసేసామంటే మనకు శారీస్ వచ్చేస్తాయన్నమాట. సో ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకుంటే కొంచెం బెనిఫిట్ ఉంటుంది మనకు. నాకైతే 570కి వచ్చింది ఈ శారీ. ఇది హాలీవుడ్ సైడ్ ఇక్కడ కూడా మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ట్రెండింగ్ బాలీవుడ్ క్రేప్ శారీ అని అంటారు. సో మనకి బాలీవుడ్ సైడ్ ఇది చాలా ఫేమస్ అయింది, చాలా ఫేమస్ అయింది ఇది. అక్కడ మనకి శారీ మన దాంట్లో కొంచెం ఫేమస్ అవ్వలేదు, అక్కడైతే చాలా ఫేమస్ అయింది బాలీవుడ్ సైడ్. సో అదన్నమాట. సో ఇప్పుడు ట్రెండ్ అయింది ఈ శారీ. సో చూడండి, మీకు నచ్చితే తీసుకోండి. 10 out of 9 ఇవ్వచ్చు దీనికి. ఇది ఇంకొక శారీ కూడా తెప్పించాను.